ఎండాకాలం వచ్చిందంటే చాలు పచ్చళ్ళు, వడియాల హడావిడి అనేది మొదలైపోతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. టమాటా పచ్చడి అంటేనే ఎండలో ఎండబెట్టాలి, గంటల తరబడి శ్రమ పడాలి అనుకుంటున్నారా? అయితే ఈ సీక్రెట్ ప్రాసెస్ని చూసేయండి. Hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ టమాటా పచ్చడికి కావాల్సిందల్లా బాగా ఎర్రగా పండిన టమాటాలు. ఇక్కడ నేను బాగా పండిన ఎర్ర టమాటాలని ఒక 2 కేజీల వరకు తీసుకుంటున్నాను. మనం తీసుకునే ఈ టమాటాలు ఎక్కడ డాగులు కానీ మచ్చలు కానీ లేకుండా గట్టిగా ఉండాలి. ఈ టమాటాలని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఎక్కడ తడి లేకుండా పూర్తిగా ఆరనివ్వాలి. ఇలా ఒక అరగంట పాటు ఆరిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని కట్ చేసుకోవాలి. మనం తీసుకునే ప్లేట్కి కానీ నైఫ్కి కానీ చేతులకి కానీ ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. అలా అయితేనే మనకి ఈ పచ్చడి అనేది సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఎండతో అస్సలు పని లేకుండా కేవలం 10 నిమిషాల్లో ఈ టమాటా పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఇది మనకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముద్దపప్పులోకి ఈ టమాటా పచ్చడిని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇలా టమాటా ముక్కలన్నింటినీ కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నింటినీ వేసుకొని మూతను పెట్టేసి ఈ ముక్కలన్నీ బాగా గుజ్జులా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకి టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోవాలి. అలా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీసి కలుపుకుంటూ ఈ ముక్కలన్నీ బాగా గుజ్జుగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతుండగానే ఇందులోకి చింతపండును వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద జాంకాయ సైజ్ అంత చింతపండును వేస్తున్నాను. మనకి టమాటా పచ్చడిలోకి చింతపండు అనేది ఎక్కువ పట్టదు కాబట్టి చూసి వేసుకోండి. మనం ఇలా ముక్కలు ఉడుకుతుండగానే చింతపండును కూడా వేసి ఉడికించుకోవడం వల్ల ఆ ముక్కలకి పులుపు అనేది చక్కగా పడుతుంది. ఈ ఇన్స్టెంట్ టమాటో నిల్వ పచ్చడిని ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి నెలల తరబడి అదే రుచి ఉంటుంది. ఈ పచ్చడిని మనం ఎక్కడా తడి లేకుండా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత చూసారు కదా, ఇదంతా బాగా గుజ్జుగా ఉడికిపోయింది. మనకి ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా ముక్కలు మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఈ టమాటా ముక్కల్ని ఉడికించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ లేకుండా మనకి ఇదంతా బాగా దగ్గర పడి చిక్కగా ఉడకాలి.
ఇలా చల్లారిన ఈ టమాటా పేస్ట్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, టమాటా ముక్కల్ని ఎండలో ఎండబెట్టకుండా చేస్తే ఈ పచ్చడికి నిల్వ పచ్చడికి ఉండే రుచి ఉంటుందా అని. నేను గ్యారంటీ ఇస్తున్నానండి, ఒక్కసారి ఈ విధంగా పచ్చడిని ట్రై చేసి చూడండి. ఇది ఇన్స్టెంట్ పచ్చడి అంటే ఎవరూ నమ్మరు, అంత కమ్మగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మళ్ళీ మిగిలిన ముక్కల్ని కూడా ఇలానే గ్రైండ్ చేసుకొని బేషన్లోకి వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని టమాటా పచ్చడిని ఎలా కలుపుకోవాలనేది చూసేయండి. ఒక బేషన్ని తీసుకొని అందులోకి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు టీ గ్లాస్తో తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో నేను ఒక 2 గ్లాసెస్ వరకు కారంని తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో ఒక 1.5 గ్లాస్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు పసుపును వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మెంతి పొడి. దీన్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్న పచ్చడి చేదొచ్చేస్తుంది కాబట్టి ఒక స్పూన్ వరకు సరిపోతుంది. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. ఇవి ఎంత ఎక్కువ ఉంటే పచ్చడికి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 3 వెల్లుల్లిపాయల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతికి ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలండి. మనం ఏ కొంచెం తడున్నా కూడా పచ్చడి అనేది పాడైపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ మొత్తాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా సాల్ట్ ఏమైనా కొంచెం తక్కువ అనిపిస్తే కలుపుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, దీన్ని మనం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది టమాటా పులిపే కదా, మళ్ళీ చింతపండు ఎందుకు అని అనుకుంటూ ఉంటారు కదా. అసలు ఈ పచ్చడికి ఆ చింతపండు ఇచ్చే రుచే వేరు. అసలు ఆ పులుపు, ఉప్పు, కారం సమపాళాల్లో ఉంటేనే కదా ఒక 2 ముద్దలు ఎక్కువ తినాలనిపిస్తుంది. మీకు తెలుసా, పచ్చళ్ళల్లో నూనె, ఉప్పు అనేది ఎక్కువే ఉండాలి. అప్పుడే కదా పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అందుకే అంటూ ఉంటారు కదా, పచ్చళ్ళల్లో నూనె తేలాలి, నోట్లో రుచి నిలవాలి అని. ఈ పచ్చడిని కలిపేటప్పుడు మెంతులు, వెల్లుల్లి రెబ్బల నుంచి వచ్చే వాసన పీలుస్తుంటేనే నోరూరిపోతుంది. మీలో ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టమో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇది 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తాలింపును పెట్టుకొని తింటే బాగుంటుంది. ఈ పచ్చడిని మనం ఇలా వెంటనే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే కంటే ఒక 2 రోజులు బయట ఉంచిన తర్వాత అప్పుడు మూడో రోజు మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పచ్చడిని పోపు పెట్టి చూపిస్తాను.
ఈ టమాటా పచ్చడి ముఖ్యంగా బ్యాచిలర్స్కి, హడావిడిగా మార్నింగ్స్ టైంలో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇదొక వరప్రసాదం లాంటిది. మార్నింగ్స్ టైంలో హడావిడిగా ఉన్నప్పుడు, కూర చేసే టైం లేనప్పుడు ఒక్క చెంచా పచ్చడి వేసుకొని బాక్స్లో వెళ్తే చాలు, బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. ఈ టమాటా పచ్చడికి ప్రాణమంతా పోపులోనే ఉంది. మనం ఇందులో వేసే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకుతో వచ్చే వాసన అద్భుతంగా ఉంటుంది. ఇలా పోపు మొత్తం బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని కొంచెం వేసి ఒక్క నిమిషం పాటు అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అమృతంలా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిని చూసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ వరకు వస్తుంది. అలానే సమ్మర్ స్పెషల్ వడియాలను కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోస్ని పోస్ట్ చేస్తున్నాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలానే తెలుగు హోమ్ ఫుడ్స్ని ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి.